చేసిన చూసారా, గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది ఇక్కడ చూడండి. వన్ టూ త్రీ, ఇగోండి రీడింగ్ జీరో అయిపోయింది. ఇది చూడండి, ఎటువంటి సప్లై లేదు గ్యాస్ లో. చూడండి, నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేసిన అయినా ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. gassaffetydevice వాడడం వల్ల కలిగే ప్రయోజనాలు, వాడకపోవడం వల్ల జరిగే నష్టాల గురించి మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా గమనించండి. జనరల్ గా అందరూ రెగ్యులేటర్ ఒకటే వాడతారు, కానీ దాంతో పాటుగా gassaffetydevice కూడా వాడాలి. ఇది మేజర్ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు మన కుటుంబాన్ని, ఆస్తిని ప్రాణ నష్టం కాకుండా కాపాడుతుంది. మొదటగా ఎలా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ gassaffetydevice ను సిలిండర్ మీద ఇన్స్టాల్ చేయండి. ఈ విధంగా టైట్ కోసం కిందికి లాగండి. తర్వాత జనరల్ గా మనం వాడే రెగ్యులేటర్ని దీని మీద ఇన్స్టాల్ చేయండి. టైట్ కోసం బిగించండి. ఫస్ట్ డివైస్ ని ఆన్ చేయండి, తర్వాత రెగ్యులేటర్ని కూడా ఆన్ చేయండి. తర్వాత ఈ మధ్యలో పట్టుకోవద్దు, గ్లాస్ ఉంటుంది, గ్లాస్ బ్రేక్ అయితే మిషన్ పనిచేయదు. కాబట్టి దీన్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకొని రెండు సార్లు గట్టిగా నొక్కండి. డివైస్ ఫంక్షన్ మొదలైపోయింది. అంటే ఇక మనం నార్మల్ గా స్టవ్ ని ఉపయోగించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ డివైస్ వాడడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకుందాము. డివైస్ వాడకపోవడం వల్ల జరిగేటువంటి నష్టాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ విధంగా స్టవ్ వెలుగుతున్నప్పుడు అనుకోకుండా ప్రమాదవశాత్తు ఈ రెగ్యులేటర్ నుండి పైపు ఊడిపోవడం కానీ, తెగిపోవడం కానీ, లేదా పిల్లలు అల్లరి చేసడం వల్ల దీన్ని గుంజడం వల్ల కానీ, లేదా ఇంకేదైనా అనుకోని కారణం వల్ల ఈ స్టవ్ నుంచి ఈ పైప్ డిస్కనెక్ట్ అయినప్పుడు, లేదా కట్ అయినప్పుడు, లేదా చుట్టుపక్కల ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ వల్ల ప్రమాదవశాత్తు ఈ పైప్ కి మంట అంటుకుంటే ఏమైతుంది? అక్కడి నుంచి పైప్ కట్ అయిపోయి గ్యాస్ సప్లై భయంకరంగా రిలీజ్ అయితూనే ఉంటుంది ఫుల్ ప్రెషర్ తో. దాన్ని ఎలా కంట్రోల్ చేస్తాం అక్కడ లేనప్పుడు? సో వంటింటి గ్యాస్ ప్రమాదాలు చాలా ప్రమాదకరమైనవి. ఇలా స్టవ్లో స్టవ్ ఆన్ ఉన్నప్పుడు అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు మన gassaffetydevice నూటికి నూరు శాతం కుటుంబాన్ని కాపాడుతుంది.
అది ప్రయోగాత్మకంగా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, స్టవ్ వెలుగుతుంది. నేను ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ ని చేయబోతున్నాను. ఇది చూడండి, నేను ఇక్కడ నుంచి దీన్ని డిస్కనెక్ట్ చేసిన లేదా ఇక్కడ నుంచి దీన్ని తీసేసిన రెండు మేజర్ గ్యాస్ లీకేజ్. ఇది చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని తీసేస్తున్నాను. వన్ టూ త్రీ. ఇలా నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేయగానే ఆటోమేటిక్ గా ఈ gas safety device gas సప్లైని కట్ ఆఫ్ చేస్తుంది. రీడింగ్ జీరో అయిపోతుంది. చూడండి, వన్ టూ త్రీ, ఇదిగోండి రీడింగ్ జీరో అయిపోయింది. ఇది చూడండి, ఎటువంటి సప్లై లేదు, గ్యాస్ లో ఎటువంటి సప్లై లేదు. ఎప్పుడు gassaffetydevice వాడి వాడినప్పుడు, అంటే gassaffetydevice వాడడం వల్ల ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేసిన అయినా ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. మరి డివైస్ లేకుంటే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. అది కూడా చూపిస్తాను చూడండి. దయచేసి ఈ ప్రయోగాన్ని ఎవరూ చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. gassaffetydevice వాడడం వల్ల మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు మన కుటుంబాన్ని గ్యాస్ లీకేజ్ ప్రమాదాల నుండి ఈ gassaffetydevice ఎలా కాపాడుతుందో చూపించడానికే ఈ ప్రయోగం. దయచేసి ఈ ప్రయోగాన్ని ఎవరూ చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. అనుభవం, ఎక్స్పీరియన్స్ కాబట్టి చేస్తున్నాను. ఈ విధంగా గ్యాస్ వెలుగుతున్నప్పుడు అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు దాని ఆ మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగి గ్యాస్ అంతా ఇల్లంతా వ్యాపించినప్పుడు దానికి మంట తోడైతే పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరుగుతుంది. కానీ gassaffetydevice వాడడం వల్ల అటువంటి ప్రమాదం ఏది జరగదు. చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మంట వెలుగుతుంది. నేను ఆటోమేటిక్గా నేను కావాలని ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ చేస్తున్నాను. వన్ టూ త్రీ చూడండి ఎంత తొందరగా మంట అంటుకుంటుంది చూడండి. వన్ టూ త్రీ అంటే గ్యాస్ సప్లై అవుతున్నప్పుడు సిలిండర్ నుంచి పైప్ డిస్కనెక్ట్ చేస్తుంటే మేజర్ గ్యాస్ లీకేజ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ మన డివైస్ వాడడం వల్ల ఎటువంటి ప్రమాదం జరగదు. ఈ విధంగా ఆటోమేటిక్ గా అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లై బంద్ అయిపోతుంది. ఇలా గ్యాస్ సప్లై వచ్చినప్పుడు మీరు టెన్షన్ పడొద్దు. వీలుంటే రెగ్యులేటర్ ఆఫ్ చేయండి, లేకుంటే జస్ట్ ఇక్కడ ఇలా అంటే సరిపోతుంది. పెద్ద భయపడే అవసరం లేదు. కానీ ఇటువంటి ప్రయోగాలు మీరు చేయకూడదు. డివైస్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి చేస్తున్న ప్రయోగం మాత్రమే. gassaffetydevice వాడడం వల్ల మీ సుర మీ కుటుంబం నూటికి నూరు శాతం సురక్షితంగా ఉంటుంది. Thank you. Gas ని ఆటోమేటిక్ గా కట్ ఆఫ్ అయిపోయింది మీకు చూపించాను. ఒకవేళ gassaffetydevice లేకుంటే గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఇది చూడండి, నేను ఇక్కడ గ్యాస్ లీకేజ్ స్టార్ట్ చేసిన చూసారా? ఈ విధంగా మంట అంటుకుంటుంది ఒకేసారి. సిలిండర్ హీట్ అవుతుంది, బ్లాస్ట్ అవుతుంది, ప్రాణాలు కోల్పోతారు. కానీ అదే గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు. సో ఇలా మంట వచ్చినప్పుడు ఎక్కువ టెన్షన్ పడొద్దు. వీలైతే ఇక్కడ దీన్ని స్విచ్ ఆఫ్ చేయండి, లేదనుకుంటే జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, సరిపోతుంది. టెన్షన్ పడే అవసరం లేదు. కానీ మన గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల ఇన్ని ఎక్స్పెరిమెంట్ చేసే అవసరం లేదు. ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లైని అదే కట్ ఆఫ్ చేసేస్తుంది. ప్రమాదం జరిగే అవకాశమే లేదు. నూటికి నూరు శాతం మీ కుటుంబం గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల సురక్షితంగా ఉంటుంది. నమస్కారం. Jai Bharat Enterprises మా సంస్థ గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ సర్వీస్లో ఉన్నాము. ఈ గ్యాస్ సేఫ్టీ ఫీల్డ్లో ప్రతి కుటుంబం సురక్షితంగా ఉండాలనేది మా ఆకాంక్ష, మా లక్ష్యం. మేము ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నాం. ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ని ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కొన్ని లక్షల మందికి ఇచ్చాము. ఎన్నో లక్షల మంది హ్యాపీ కస్టమర్స్ మా సంస్థ ద్వారా ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు, ఎవరికి ఎటువంటి సమస్య లేదు. ఎటువంటి సమస్య ఉన్నా, అంటే ట్రాన్స్పోర్ట్లో కూడా ఎటువంటి సమస్య ఉన్నా, ఏమైనా డ్యామేజ్ జరిగినా ఎప్పటికప్పుడు పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తున్నాం. కస్టమర్ సంతోషంగా ఉన్నాడు. ఎన్నో రెఫరెన్స్లు కూడా మాకున్నాయి. మా సంస్థ ద్వారా గ్యాస్ సేఫ్టీ డివైస్ని ఎక్కడ కూడా మేము అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏ ఇతర ఆన్లైన్ సర్వీస్లో మేము అమ్మట్లేదు. మేము ఈ నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు అసలు మార్కెట్లో ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏవి లేవు, ఇంతమంది కాంపిటీషన్ కూడా లేదు. కానీ ఈ మధ్య ఏమైందంటే చైనా నుంచి కొన్ని ఐటమ్స్ ఇంపోర్ట్ చేసుకొని మార్కెట్లో అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అమ్ముతున్నారు. కస్టమర్స్కి తెలియదు, వాళ్ళు ఎవరితో మాట్లాడతారు ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు వాళ్ళకి సహాయం అందించడానికి కూడా ఎవరు ఉండరు. బుక్ చేసామా అయిపోయింది అనుకుంటారు, కానీ అలా ఉండదు. ఇది సేఫ్టీ ఐటమ్. పద్నాలుగేళ్ళ నుంచి సర్వీస్లో ఉన్నాం, లక్షల మంది కస్టమర్స్ మాకున్నారు. ఇండియన్ ట్రేడ్ మార్క్ ఇది ఒక గొప్ప సంస్థ. మా దీర్ఘకాలిక అనుభవమే ఒక దృఢమైన నమ్మకం. ఎక్కడ ఇతర ఆన్లైన్లో పర్చేస్ చేయకండి, మీకు సర్వీస్ ఉండదు. రోజు మాకు వందల్లో కంప్లైంట్స్ వస్తాయి, సార్ మేము కొన్నామంటే మా దగ్గరే కొన్నప్పుడు మేము ఎలా సర్వీస్ ఇస్తాం, ఇవ్వలేం కదా. అందుకే JaiBharatEnterprises నుండి కింద నెంబర్స్ ఉన్నాయి మావి, మీరు వాట్సాప్లో కాంటాక్ట్ కావచ్చు, కాల్ చేయొచ్చు. నేరుగా మీ ఇంటికి మాకు గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ జీపీఓ ద్వారా మాకు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ ఉంది. మీరు అడ్రస్ పంపిస్తే కేవలం ఒక వంద రూపాయల అడ్వాన్స్తోని మేము మీ ఇంటికి కొరియర్ చేస్తాం. రిమైనింగ్ అమౌంట్ మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఆ పోస్ట్ మ్యాన్ కన్సర్న్ పోస్ట్ మ్యాన్కి మీ ఇంటికి పోస్ట్ మ్యాన్ వస్తాడు, ఆ పోస్ట్ మ్యాన్కి రిమైనింగ్ డబ్బులు ఇచ్చేసి డివైస్ తీసుకోండి. డివైస్ తీసుకునేటప్పుడు ప్యాకింగ్ ఓపెన్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా వాపస్ ఇచ్చేయండి, మీకు మేము కొత్త పీస్ పంపిస్తాం. మీ కుటుంబ సురక్షితమే మా సంకల్పం. ప్రజలందరూ సురక్షితంగా ఉండాలనేదే మా ఆకాంక్ష. ధన్యవాదాలు.